Hello guys, welcome to P R Cars. ఈరోజు మీ ముందుకు మంచి I twenty car తీసుకొచ్చిన, బ్రాండ్ న్యూ కండిషన్, ఎక్కడ కానీ స్క్రాచెస్ కానీ డెంట్ కానీ ఎక్కడ ఏం లేదు. ఇది వచ్చేసి మనకు two thousand eleven model petrol variant car. ఇది జస్ట్ సిక్స్టీ సెవెన్ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఇది ఆ, మనం గ్లాసులు చూసుకున్నట్టయితే అసలు ఎక్కడ కానీ ఇంత డ్యామేజ్ ఏం లేదు. కంపెనీతో వచ్చేసిన గ్లాసులు ఏవి ఎక్కడ కూడా ఏం మారలే. బ్యాక్ వచ్చేసి డీఫాగర్ లైన్స్, మనకు వైపర్ కూడా ఉంది. ఆ, దీనికి ఏబిఎస్ కూడా ఉంది. టైర్లు చూసుకున్నట్టయితే మనకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. ఒకసారి మనం లోపల ఇంటీరియర్ కూడా చూపెడతాం. ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది చూడండి. ఒక్కసారి మీరు ఏ ఇంత రిపేర్ ఇంత మెకానిక్ కూడా చూపెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకు వచ్చేసి ఫోర్ విండోస్కి ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కూడా ఉంది. స్టీరింగ్ ఆడియో కంట్రోల్ కూడా ఉంది. మనకు చూసుకున్నట్టయితే డాష్ బోర్డు ఎక్కడ కూడా ఇంత నీట్గా ఇంత మెయింటైన్ చేసిన కారు మనకు ఇంత తక్కువ బడ్జెట్లో ఏడ దొరకదు. ఒకసారి చూసుకోండి మీరు. బండి వచ్చేసి మాత్రం లోపల మంచి కండిషన్గా నీట్గా ఉంది. ఈ well maintained I twenty Asta car వచ్చేసి త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు ఇక్కడికి వచ్చి బార్గెన్ కూడా చేసుకోవచ్చు. ఈ కార్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇలాంటి మరిన్ని మంచి కార్ డీల్స్ మళ్ళీ మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. మీకు నచ్చిన కారు మీకు నచ్చినప్పుడే కొనుక్కోండి. అవేవి మీరు మిస్ అవ్వద్దంటే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Okay, thank you, bye bye.